అమ్మ భూలక్ష్మీదేవి, చిన్ననాడే మమ్మల కానీ ఈ నేలపై వేసి నువ్వు వెళ్ళిపోయావు. మాకు నీ ఉండేదుంటే ఈ గతి మాకు రాకపోవు కదా తల్లి. చెల్లెల, చేది చేది నా చేతులకు బొగ్గులు వచ్చాయి, నువ్వు కూడా చేదు. అలాగే అక్క.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా చెప్పవా.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా తెలుపవా.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా చెప్పవా.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా తెలుపవా.
అమ్మ పాలు తాగలేదు, మేమమ్మ ఒడిన ఊగలేదు.
అమ్మ పాలు తాగలేదు, మేమమ్మ ఒడిల ఊగలేదు.
అమ్మ పాలు తాగలేదు, మేమమ్మ ఒడిని ఊగలేదు.
కమ్మనైనా అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా అమ్మా ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా తెలుపవా.
ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, ఇక అందరికీ అమ్మ ఉంది.
ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
కమ్మనైన ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, ఇక అందరికీ అమ్మ ఉంది.
అమ్మా అమ్మా ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా చెప్పవా.
చేది చేది.
చేతులకు బుగ్గలు వచ్చారు కానీ ఒక్క
కన్నులు తిరుగుతున్నాయి చెల్లెల. అన్నము లేదు, ఇప్పటికి 5 రోజులు అవుతున్నది.
నా కళ్ళు తిరుగుతున్నావు అక్క. అమ్మా, అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా.
బిడ్డలారా, అయ్యో నా బిడ్డలు ఆ దుర్మార్గురాలు పెట్టినటువంటి శ్రమలకు నా బిడ్డలు ఆగలేక నవమాసాలు మోసి కనిపించినటువంటి దానిని నేను నా బిడ్డల మురిపాలను చూడలేదు, అమ్మా నీ చెవులార వినలేదు నేను. కొడుకు బిడ్డలారా, అప్పుడు నేనేమనుకున్నాను కదా, ఆ నాగరాజు కన్నులు పడినప్పుడు మగవాళ్ళైతే నీ భర్త చనిపోతాడు, ఆడవాళ్ళైతే నీవు చనిపోతావు అన్నాడు ఆ నాగరాజు. అనగానే నేను చనిపోయినా మంచిదే, కానీ నా బిడ్డలను సాకుకోవడానికి నా భర్త ఉంటే అంతే చాలనుకున్నాను. బిడ్డలారా, ఇప్పుడు మీకు ఇంత గతి వచ్చేది. మీ ముద్దు మురిపాలు చూడలేదు, మీ ఆలన పాలన చూడలేదు, సంతాన ఆపేక్షతో ఉండి నేను ఇంత చేసుకున్నాను. కానీ నేనేమన్నాను, చనిపోయిన నాడు, స్వామి ఇంకోరి పెళ్లి చేసుకోకు, నా బిడ్డలను హింసిస్తాది, కొడుతాది, తిడుతాది అని చెప్పినా కూడా నా భర్త అట్లా చేసి పెళ్లి చేసుకున్నాడు. ఆ దుర్మార్గురాలు నా బిడ్డలు ఏమి తెలియనటువంటి పసికూనలు నా బిడ్డలు బాలనాగు తల్లి అమ్మా, నీకు జడలు వేసి ఎరగను, నీకు నేను అన్నం పెట్టి ఎరగను, ముద్దు మురిపాలతో నేను పెంచి ఎరగను, నీకు ఇంత కష్టం వచ్చేదా తల్లి? నేను ఉంటే ఈ విధానం అయిపోకపోవును. అయ్యో, ఆ దుర్మార్గురాలు కుండలకు రంధ్రాలు పొడిచి ఇచ్చిన ఎంత చేతినా కూడా వాళ్ళ చేతులే పోయావి, కానీ బిందెలు మాత్రం నిండలేదు నా బిడ్డలకు. సరే, ఆ రంధ్రములు మాయము కావలేను, మళ్ళీ యథాప్రకారంగా లేచి కుండలో నీళ్లు తీసుకొని వెళ్ళవలేను. బిడ్డలారా, అమ్మా బాలనాగు, చంద్రనాగు, పగడాల నాగు, ఉత్తర కన్య, దక్షిణ కన్య, నా కడుపున ఎందుకు పుట్టారమ్మా ఈ పాపిష్టి జన్మకు?
నా ఆత్మ వెళ్ళిపోలేదు, మీ చుట్టే తిరుగుతున్నది. నేను ఆత్మ స్వరూపమై వచ్చాను, మీకు ఆత్మ స్వరూపమై వచ్చానమ్మా. అమ్మా బిడ్డలారా, బిడ్డలారా, నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను అమ్మా.
అమ్మా చెల్లెల, కలలోన మన కన్న తల్లి కనిపించి మన బాధల గురించి ఏడ్చుకుంటూ.
అక్క, అమ్మ కలలో కనిపించారక్క.
చెల్లెల,
అదిగో బిందెల నుండి ఉన్నవి కదా, సరే తీసుకుని పోదాం పద.
అవును సరే వెళ్దాం. మహేశ పాప వినాశ కైలాసవాసాయిష నిన్ను నమ్మినాను దేవా నీలకందర దేవా దీన బాంధవా.
దేవా దీన బాంధవా
పుణ్యమేమో పాపమేమో తెలియమైతిమి దేవా తెలియమైతిమి.
దేవా తెలియమైతిమి.
పుణ్యమేమో పాపమే. నీవు చెప్పిన ప్రకారముగా ఏడుగురు అక్కజెల్లము పోయి ఇగో నీళ్లు తీసుకొని వచ్చాము.
ముందు కొంచెం ముందు పెట్ట బిందె. నీళ్ళు తెచ్చారా?
తెచ్చాము తల్లి. చెల్లెలా
ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ దేవుడా, ఇది ఎక్కడ కదా? బిందెలకేమో రంధ్రాలు చేసి నేను నీళ్ళు పంపితే రంధ్రాలు మాయమై నీళ్ళు పట్టుకుని వచ్చిందంటే ఇలా అంజలకేమైనా మంత్రాలు వస్తాయా ఏంది? ఇలా అంజముండలకేమో మంత్రాలు వచ్చేటట్టే ఉన్నవి. బిందెల రంధ్రాలు మాయమైన అంటే ఎందుకు సామాన్యమేనా? ఏదో కథ ఉన్నది. దేవుడు తెచ్చిపోసిండు నోట్లే.
అట్లా కాదు, ఈ లంచముండలు ఇట్లా రావరి. చక్కనైన పాయాసం వండాను, పాయాసం వండాను కానీ పెడితే ఏమొస్తుంది వీటికి? లంచముండలు తింటారు.
నువ్వే తిను.
ఈ లంచాలు చేయబట్టి ఆయన నా దగ్గరకు వస్తలేడు. ఆయన ఢిల్లీ నుండి వచ్చే వరకు వీటి పీడ ఇరగడం కావాలి, ఇవి నాశనమై భూనాశనమై మునిగి మూడు తెరలై పోవాలి, సత్యనాశనం అయి. ఆ పళ్ళెం ఎదురా రేయ్, పళ్ళెం దేరా
అంగేస్తాను.
ఏంటంటారా పో,
ఉరుకు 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 దాని.
నీకు ఐస్ క్రీమ్ కొనిస్తా పో,
నువ్వే రెండు మూడు చేయక రాదు.
నీకు ఐస్ క్రీమ్ కొనిస్తా పోరా.
ఏరు కలపకు.
లంజముండలు ఎవరి గండం ఎవరి పిండం ఎవరి గురించి పుట్టిల్ల లంజలారా, నా గండన పుట్టినా మీ
అది వాళ్ళకి పెట్టు, నువ్వు ఇంత గడ్డి మంది తాగు.
అమ్మలు ఓ పిల్ల తల్లులు చిన్న ఇగో పాయాసం చేశాను, మంచిగా కడుపు నిండా తినుల్లి, మనిషికింత నెయ్యి పోస్తా.
ఏంటి తల్లి? ఏంటమ్మా? సరే చెల్లెలా, కూర్చో కూర్చో.
లంజలు మునిగిపోవాలి. ఈ లంజలు ఎప్పుడు చస్తారో నాకు అప్పుడు నా పానం నిమ్మలం ఉంటుంది,
రానే రాదు.
నా ప్రాణం అంతా అప్పుడు నిమ్మలం ఉంటుంది.
చెల్లెలా, ఈ పాయాసము తినే వరకు కనులంతా గిరగిర తిరుగుతున్నాయి, శాతన అవడం లేదు.
ఆ దుర్మార్గురాలు నా బిడ్డలకు చనిపోవాలని విషంబును పెట్టిన వాళ్ళు ఏం తెలుసు వాళ్ళకి?
విషం పెట్టి
చిన్నపిల్లలు, వారికి ఏం తెలియదు కదా.
తిన్నారు.
తిన్నారు,
అడ్డం
మూర్చి వచ్చి గడపైన పడుకున్నారు. వారు చావకముందే నేను ఊరికి వచ్చాను. కానీ నా ఆత్మ నా బిడ్డలను విడిచిపెట్టి పోలేదు. నా బిడ్డల చుట్టే తిరుగుతున్నాను. సంతానం లేక ఎన్నో శ్రమలు అనుభవించి అడవులలో తిరిగి దేవతలకు మ్రొక్కి దాన ధర్మములు చేసి గుడులు కట్టించి గోపురాలు కట్టించి సంతానాన్ని వరిసినందుకు భగవంతుడు నా కర్మ ఇలా చేస్తాడా? నాయనా
లేక మదాలు.
సరే ఇంకోటి, ఇప్పుడు నా బిడ్డలు అరయ నేను పతివ్రత నగుదునే, అరయ నేను పతివ్రత నగుదునే, నిరతంబు అరిసేవ మరువనే, సవతి పెట్టినట్టి విషము, సవతి పెట్టినట్టి విషము అమృతమై బిడ్డల మూర్ఛ లడలుగా, అమృతమై బుడ్డలా బిడ్డలా మూర్ఛ లడలుగా. ఆ ఆ ఆ
రింగిట కనరా
చూడు, దాని ప్రేమ కోసమే నా భర్తను మోసం చేసి ప్రేమ అది ప్రేమించాలని నా బిడ్డల విషయం పెట్టారు. నేను పరమ పతివ్రతను, నా ఆత్మస్వరూపం ఉన్నది కదా, పరమ పతివ్రతను. సవతి పెట్టినటువంటి విషము మారిపోయి అమృతమై బిడ్డలు పడుకున్నటువంటి మూర్ఛ నుంచి లేచుగాక. లేవండి బిడ్డలారా. ఇప్పుడు అది విషమన్నం పెట్టాది కదా, బిడ్డలకు 4 రోజులు అన్నం లేక వారికి షడ్రసోపేతమైనటువంటి అన్నము, పలహారాలు, అన్ని పండ్లు పలహారాలు అవుగాక అవి తిని నా బిడ్డలు బుద్ధ నింపుకొని సంతోషంగా ఉందిరిగాక. లేవండి బిడ్డలారా, మూర్తి నుండి లేవండి, మీకు పండ్లు పలహారాలు ఇక్కడ పెట్టి వెళుతూ ఉన్నాను.
అక్క, అది చూడు,
చెల్లెలా, ఫలములున్నాయి.
అమ్మ మహిమ కావచ్చు.
అవునవును,
పళ్ళు పలహారములు ఉన్నవి, చక్కగా భుజించదు.
సరే.
ఎట్లా కావాలి? లంజముండలు విషము తినవచ్చు, ఆ పాయసం తిని సావచ్చు. ఒక్కరు కాదా ఇద్దరు కాదా పాడై ఏడుగురు ముండలు ఎక్కడ పారేస్తుంది? నా గోసం మీకేమెరక, నా బాధ నాకెరక, ఎవరి కష్టం వాళ్ళకెరక, ఎవరిలో చెప్పుకుంటే తెలుస్తుంది కానీ లోపల పెట్టుకుంటే ఎవరు నా బాధలు మీకు ఏమెరక. పెళ్ళి అయ్యి 20 రోజులు అవుతుంది, ఏం లేదు ఏం లేదు వచ్చిదే.
అరే రారా. రారా.
ఏందే ఏందే?
ఏందే?
మరి ఇక రారా, నువ్వు ఎట్లా అంటాను?
లంజ కొడుకు వాళ్ళు బాగొస్తాన్నారా? మా వర్ధన్నపేట నీళ్ళు తాగుతా అంటే దున్నపోతూ.
నువ్వు నన్ను ఏమైనా పెంచిరా మరి వారితో అంటాను.
చూడు, ఎట్లా కావాలరా?
ఏంటిది?
విషమన్నం పెట్టారు పిల్లలకు.
ఓ నీ ముఖం బాలుగా కాదనే. పెట్టినావు.
విషమన్నం పెట్టాను. ఆ విషమన్నం తిని సావచ్చు.
ఓసి లంజదన కాదని. మరి నిన్ను ఏమన్నారా పోరగాళ్ళు పాపం?
ఆ లంజముండ చేయబట్టే నా మొగడు నా దగ్గరకు వత్తలేడు. ఆయన ఢిల్లీ పోయొచ్చే వరకు లంజలు చస్తే హాయిగా ఇద్దరం కలిసి ఉంటామని నా బాధ.
ఇప్పుడు వాడు పోతే పోనీ రాదు, నేను లేనా నీకు? అన్నిటికీ నేనేనా?
నేను లేనంటే నువ్వేం చేస్తావు?
అన్ని సగ చెప్పటానికి అని నేను అంటానా అట్లా నువ్వెటో అనుకుంటాను.
అది కాదురా, ఆ లంజం ముందర సావచ్చు, బట్ ఎక్కడ ఇద్దాంరా?
ఓ లొప్ప లొప్ప.
లప లప లప్ప లప్ప కాదురా, లబ లబ.
వాళ్ళకి ఏం పెట్టినా ఏం పెట్టినావు వాళ్ళకు మరి?
విషం పెట్టిన సచ్చిన లంజలు.
పోసి నీ గొడ్డు కడుపు కాల కాల కదనే. ఇగో వాళ్ళు రావచ్చుగా, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తామా మరి?
ఓ అయ్యో, పోలీస్ స్టేషన్ అయితే నన్ను ఉంచుతారా లంజ కొడుక?
మరి ఎట్లా చేస్తాం?
వాళ్ళు ఎక్కడ మారేద్దాంరా? జర సీక్రెట్ ముచ్చట చెప్పురా, జర మంచి ఆలోచన చెప్పు.
ఆలోచన ఇగో మరి నేను చెప్తా కానీ
ఎవ్వరు చూడని చోటు, ఎవ్వరు కూడా మనలో అనుమానపడని చోటు, ఎక్కడ మారేద్దాం
గదే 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 నేను ఆలోచన చేస్తాను.
చెప్పు.
ఇగో నేను చెప్పాలా మరి?
మంది తిరగని చోటు
మంది తిరగను చోటు నేను ఒక్కడు చూసిన.
ఎక్కడది? ఎక్కడా?
మంది తిరగను చోటు అయితే గీ అంబేద్కర్ బొమ్మ కన్నా అయితే మంచిగా ఉండదు.
ఎక్కడ్రా?
అంబేద్కర్ బొమ్మ కాడ ఎవరు తిరగరు, ఆడ బాగా చేస్తాం.
అంబేద్కర్ బొమ్మ చివరస్తా కదరా అది? తెల్లారులైతే జనమంతా అక్కడనే ఉంటారు, ఆటో రిక్షాల ఊరు పోయేటోళ్ళు అటు ఇటు.
ఏబావి ఎప్పుడో ఒక్కడు పోతే కానీ వాళ్ళు లేనప్పుడు చెప్పని ఆడ వేసి వస్తాం. ఆడ ఒక్క పురుగు ఉండరు.
ఎవడన్నా వస్తారు వాళ్ళు.
లేకుంటే బాబా ఆడ వద్దారు కాకుండా బస్ స్టాండ్లు వేస్తామా మరి?
నన్ను అయితే ఎవరు
ఇక అయితే ఎవరు చూడరు, ఎవరు రారు.
బస్ స్టాండ్లో
బస్ స్టాండ్లో
ఏ బస్సు దాకి
ఏ బస్సు దాకో ఏది ఇది ఆటో దాలిగో ఆడ పడి చచ్చిపోయినా అనుకుంటారు.
అబ్బా ఇగో ఈ కిటుకు మంచిగా ఉన్నదిరా.
ఆటో పిత్తలు చూత ఉన్నాయి కదా, భలే ఎత్తు వస్తుంది కదా నేను. గదే మరి నేను అన్నది. నేను చెప్పింది మంచిగా లేదా మరి?
ఇక ఏం చేస్తాం, కొడుక మీద.
ఇట్లా అంటారు కదా.
మీద చేస్తావు దొంగ సచ్చినోడా.
కాదు, ఇది చేసిన
ఏయ్.
అరే ఏదో పడితే దులుపుతాన్నా.
అవుతుంది అవుతుంది.
ఇక బా. పోతుందా? ఓ దాన్ని జరగకుండా పోతాంది.